ఆఫీస్కి వెళ్ళాలి, టైం అయిపోయింది.
ఏంటల్లుడు, ఏంటి అడావిడిగా వెళుతున్నావు? ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి వెళ్ళాలంటే మావయ్య ఆఫీస్కి వెళ్ళొద్దు.
అదేమిటి, రొంప తగ్గిపోయిందా?
ఆ ఎప్పుడో తగ్గిపోయి మాడి మసి అయిపోయింది. నా జన్మలో మళ్ళీ రొంప రాకుండా మీరు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను కదా.
What is this nonsense?
ఏమైంది తమ్ముడు?
పొద్దున్నే తాగడానికి పాలు లేవు. What is this?
ఓహో, పాలు లేవా? క్షమించు నాయనా, ఏమనుకోవద్దు. మన పాలవాడికి ఏదో పక్కింటి దున్నపోతుతో లేచిపోయిందట. పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. దున్నపోతు దొరకగానే పాలగేది దొరుకుతుంది, దొరకగానే నువ్వు పాలు తాగొచ్చు.
మరి పోలీసులు పాలు తాగేస్తాను?
నువ్వు కుడి తాగు.
గేదె కుడి తాగేస్తాను.
నువ్వు నా రక్తం తాగు.
ఓకే
ఓకేనా? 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 ఎవరు లోపల?
వస్తున్నా. ఏంటన్నయ్యా, తొట్లో నీళ్ళన్నీ పోసేసుకున్నాను, అయినా సరిపోలేదు. కుళాయిలోనేమో నీళ్లు రావడం లేదు.
మొత్తం పోసుకున్నావా?
ఆ లేవు.
చుక్కగోడు లేదా? దున్నపోతులారా, నువ్వు మీ అన్నయ్య కలిసి ఊరవతల గేదె చెరువుందిరా, అక్కడికి వెళ్ళి స్నానం చేయండి. ఇంకా నేను ఆఫీస్కి ఎప్పుడు వెళ్తాను? ఏమే, ఆఫీస్కి వెళ్ళాలి, ఫైల్ తీసురా.
ఇలా లుంగితోనే వెళ్తారా ఆఫీస్కి?
లేదు, లుంగి ఇప్పుడు వెళ్తా.
పొండి.
పోతా, అక్కడికి వెళ్ళి బ్రష్ చేసుకుని స్నానం చేసి ఆఫీస్లో పడి ఉంటా.
సాయంత్రం త్వరగా వచ్చేయండి.
ఏ
పక్కుళ్ళ షూటింగ్ జరుగుతుందట. మా వాళ్ళందరూ కృష్ణని, బాలకృష్ణని, రమ్యకృష్ణని, శివకృష్ణని చూడాలనుకుంటున్నారు.
అంతేనా? మరి కేవీవి సత్యనారాయణ, కైకాల సత్యనారాయణ, ఈవీవి సత్యనారాయణ, టెలిఫోన్ సత్యనారాయణ వీళ్ళెవరిని చూడరా?
వాళ్ళందరినీ నెక్స్ట్ మంత్ చూద్దాం అల్లుడు, ఎటు ఇక్కడే ఉంటాంగా.
అల్లుడు గారు ముక్కేయండి తొందరగా.
అల్లుడు గారిది గట్టి హ్యాండే, ఒక్క ముక్క కూడా కలవట్లే.
రామరా.
బాగున్నారా?
అదేమిటి వదినా, సారే మేం పెట్టాల్సింది పోయి మీరు తీసుకొచ్చారే?
ముచ్చటలు తీర్చుకోవటానికి నాకు మాత్రం ఎవరున్నారు చెప్పు వదినా.
నాకు తెలుసు, మీరు కోడల్ని కూతుర్లానే చూసుకుంటారని.
మీ మరిది గారు వాళ్ళేరి?
గుడికెళ్లారు, వచ్చేస్తారు. మీరు కానివ్వండి. అబ్బాయికి అమ్మాయికి ఆ మూడు నిద్రల ముచ్చట జరిపించేస్తే బాగుంటుంది. పురోహితుల్ని పిలిపించి ముహూర్తం పెట్టించమంటే పెట్టిస్తాము.
అసలు అది అడగడానికే వచ్చాను. ఆ శుభకార్యం ఏదో మా ఇంట్లో జరుపుకుందామని, మళ్ళీ సీమంత ఎలాగో మీ ఇంట్లోనే చేస్తారు కదా.
అది కాదు వదినా, అది ఆడపిల్ల ఇంట్లో జరిపించడం ఆచారం కదా.
ప్రియ కూడా నా కూతురు వరుస అవుతుంది కాబట్టి ఆచారం తప్పినట్టు కాదు. అది మీకు అభ్యంతరం లేకపోతేనే.
మాకు అభ్యంతరం దేనికమ్మా? ఆడపిల్ల నాక ఆడపిల్లే గాని ఏడపిల్ల కాదుగా. మీ ఇష్టం వచ్చినట్టు చేయండి.
పిలిచావమ్మా?
సంజయ్, నువ్వు అడిగింది ఏదైనా ఎప్పుడన్నా కాదన్నానా?
లేదమ్మా.
నిన్నెప్పుడైనా అన్న కొడుకులా చూశానా?
ఇప్పుడు ఏమైందని?
అడిగిన దానికి సమాధానం చెప్పు.
నిజంగా నన్ను కన్న కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నావు. నేను ప్రేమించిన అమ్మాయి నీ ఆగర్భ శత్రువు కూతురైనా ఈ పెళ్లి ఒప్పుకున్నావు.
అయితే ఈ అమ్మ కోరిక తీరుస్తానని ఆ దేవుడి మీద ప్రమాణం చేయి.
నాకు అన్నీ నువ్వే కదమ్మా. నీ మీదే ప్రమాణం చేసి చెప్తున్నాను, నువ్వు కోరింది ఎంత కష్టమైందైనా తప్పకుండా తీరుస్తాను.
అయితే ఈ ఇంట్లో ఏం జరిగినా నోరెత్తి ఇదేమిటని అడగకూడదు.
అలాగే.
ప్రియా, బాగున్నావమ్మా? అదేమిటి స్టిక్కర్ బోర్డు పెట్టుకున్నావా?
అవునత్తయ్య.
పెళ్ళయ్యాక ఎవరైనా స్టిక్కర్ బోర్డు పెట్టుకుంటారా? బాగుండదు, తీసేమా.
సరే.
అరే ఇదేమిటి ఈ గాజుల డిజైన్ ఏం బాగోలేదే, చా తీసేమా తీసే.
అలాగే.
ఈ రోజుల్లో ఇలాంటి డిజైన్లు ఎవరైనా వేసుకుంటారా? ఇదేమిటి నల్ల పూసలు గుచ్చుండాలే? నీ మెడకి ఈ మంగళసూత్రం ఏం బాగోలేదు, తీసేమా.
అత్తయ్య,
అత్తయ్యనే చెప్తున్నాను, ఆ మంగళసూత్రం తీసే.
అమ్మా,
నోరెత్తేవంటే నా శవాన్ని చూస్తా. ఈ క్షణం నుంచి నా కొడుకు నీ మొగుడు కాదు, నువ్వు నా కోడలివి కాదు.
నేనేం తప్పు చేశానని మీరు నాకు శిక్ష వేస్తున్నారు?
మహేంద్రవర్మ కూతురుగా పుట్టడం నీ మొదటి తప్పు, నా కొడుకుని ప్రేమించడం నీ రెండో తప్పు, నాకిష్టం లేకుండా నా కొడుకుని పెళ్లి చేసుకోవడం నీ మూడో తప్పు.
ఇంకా చూస్తావేమే, తీసేవే ఆ తాళి.
అత్తయ్య, మీకు దండం పెడతాను, మీరేం చేయమన్నా చేస్తాను, నా ప్రాణాలు ఏమన్నా ఇస్తాను, దీన్ని మాత్రం తీసేయమనకండి.
సర్లే, మొగుడే దూరం అవుతున్నప్పుడు అది పసుపు తాడైనా పలుపు తాడు కిందే లెక్క. ఇప్పుడు మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నానా ఇంద్రాణికి నువ్వు చేసిన అన్యాయానికి ఇది వడ్డీ మాత్రం అనే చెప్పు. ఈ డబ్బు నీ రెండో పెళ్లికి నీ మొదటి అత్తగారిచ్చిన కట్నపు చందా అని కూడా చెప్పు.
అత్తయ్య, నీకు పగ ఉంటే నన్నెక్కడో చంపు, ఇంటికి మాత్రం పంపకు. నన్ను ఇలా చూస్తే మా నాన్నగారు బతకరత్తయ్యా.
అదే అదే నిజమైతే ఆ శుభవార్త మంగళ వాయిద్యాలతో నీకు స్వాగతం చెప్పి కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాను.
అత్తయ్య,
ఇంకా ఏంటో చూస్తావు? రావే,
సంజయ్,
ఎల్లి నీ బాబు దగ్గరేడు.
సంజయ్!
ఏమిటండి మీరు? అమ్మాయి అత్తారింటికి వెళ్ళిందని మేం బాధపడుతుంటే మాకు చెప్పాల్సింది పోయి మీరు బాధపడుతున్నారేంటి? ఈ సంగతి తెలుసుంటే అబ్బాయినే కనేదానిగా.
అదేం కాదు, ప్రియని గురించే. కానీ
మాటల్లోనే అమ్మాయి వచ్చేసింది. ఏమిటి, ఏమైంది అసలు? ఈ దండ ఏమిటి?
నన్ను అవమానించి ఆ ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఈ డబ్బు ఒకరోజు ఆయన భార్యగా ఉన్నందుకు భరణమట.
ఏమండి, ఏమిటండి ఆవేశం? తమ్ముళ్ళని ఆపాల్సిన మీరే ఆవేశపడితే ఎలా? మన పిల్లలిచ్చిన వాళ్ళమంటే
వాడొచ్చి నా కాళ్ళు పట్టుకుంటే నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను.
కనుక్కునే ఆలోచించమంటున్నాను.
ఆలోచించిన పని అది చేసింది. నా బిడ్డని కాపురానికని తీసుకెళ్లి బతుకున్న శవాన్ని చేసి పంపుతుందా? వాళ్ళని బ్రతకనివ్వను.
ఏమండి, ఈ గాజులే కాదండి, మా మెల్లో తాళి, ఈ నొదటి కుంకుమ కూడా చెరిపి హంతకులకండి.
శాంత,
అవునండి, అది పగతో కూతురు బొట్టు చెరిపితే మీరు ప్రతీకారంతో అల్లుడు తల నరికి దానికి శాశ్వతంగా పసుపు కుంకాలు లేకుండా చేస్తారా? వాళ్ళ ప్రాణాలు తీసినంత మాత్రాన మన అమ్మాయి జీవితం బాగుపడుతుందా? భర్త లేకుండా హంతకుడి కూతురిగా జీవితాంతం దాన్ని విధవగా నరక అనుభవించేటట్టు చేస్తారా? నా మాట వినండి. ఈ పగలు ప్రతీకారాలతో మన అమ్మాయి జీవితం బాగుపడుతుందా? మీ కాళ్ళు పట్టుకుంటాను. మన కూతురి కోసం, మా కోసం, ఈ ఊరి ప్రజల క్షేమం కోసం మీరు శాంతించండి. మీరు ఆవేశపడితే ఊరు ఊరంతా వల్ల కాడవుతుంది.
తండ్రి చనిపోతే భర్త ఓదారుస్తాడు, భర్త చనిపోతే తండ్రి ఓదారుస్తాడు. కాని పుట్టినింటిని మెట్టినింటిని ఒకేసారి దూరం చేసిన వాడిని ఏం చేయాలి?
చట్టానికి అప్పు చెప్పాలి,
ఆ చట్టాన్ని వాడు కొనేస్తే?
నిలువునా నరికేయాలి.
నాకు తెలుసు బాబు, నా కోసం నువ్వు ఏమన్నా చేస్తావని. కానీ నిన్ను హంతకుడిగా చూడటానికి కాదుగా నేను బతుకున్నది.
అంటే మావయ్యను తాతయ్యను చంపింది ఆ మహేంద్రవర్మ?
అవును, నేను పడ్డ బాధ, అనుభవించిన నరకం అతను అతని కూతురు ద్వారా అనుభవించాలనే ప్రియని శిక్షించాను. అంతేకాని నీ భార్యగా మాత్రం కాదు. నన్ను అర్థం చేసుకో.